ఇక మళ్ళీ ఇంకొక విషయం తెలియదా? ఇది సాగునీళ్ళు ఇయ్యకుంటే మనల్ని ఉరికిస్తారు తేల్చి చెప్పిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. చెరువుల్ని బాగు చేసి నీళ్లు నింపాలి. మొరంచెర్లపల్లి సాయం ఎప్పుడు? మంత్రుల సమీక్షలో ఎమ్మెల్యేలు గండ్రా, దొంతి మాధవరెడ్డి అసంతృప్తి. వరంగల్ ఉమ్మడి జిల్లా సమీక్షకు నలుగురు మంత్రులు హాజరు. మీడియాకు అనుమతి నిరాకరణ. సుశీల, ఉరికిచ్చుడు కాదు, బట్టలు పంచలు పంచలు దడగబెడతాం చెప్తున్నా కదా నేను. ఊరుకునే పర పరిస్థితే లేదు. మీరు తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, సాగునీళ్లు ఇయ్యకుండే మనల్ని ఉరికించుడు కాదు, మీ పంచలన్నీ దడబెడతాం. మామూలుగా ఉండదు ముచ్చట. తెలంగాణ ప్రజలకు సంబంధించి వాళ్ళ ఏ ముళ్ళు గుచ్చకుండా చెప్తున్నా, వాళ్ళకు అడ్డు పుల్లగా నేను ఉంటా చెప్తున్నా. వాళ్ళకు గనక మీరు నీళ్ళు ఇవ్వకపోతే మిమ్మల్ని ఉరికిస్తారు అనుకుంటారా? పచ్చ పంచలు మొత్తం తడిపిస్తాం. అరే పక్క ఏంది, ఇతర రాష్ట్రపోడు నా రాష్ట్రాన్ని ఇక్కడ పరిపాలన చేస్తేనే ప్రాణాలకు తెగించి కొట్లాడినాం. మన రాష్ట్రపోడు మనోడైతే ఇంకా సినిమా ఎట్లుంటుంది ఆలోచించుర్రి. యుద్ధం స్టార్ట్ చేసినప్పుడు మా వాళ్ళు ఆగరు, గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఇక చూడరి, తెలంగాణను బలి పెడతారా పెత్తనం? కేఆర్ఎంబీసీ కేఆర్ఎంబీసీకి ఇస్తే రాష్ట్రానికి శరాఘాతమే. తెలంగాణ ప్రాజెక్టులన్నీ భవిష్యత్తు ప్రశ్నార్థమే. మినిట్స్ పై అధికారులు సంతకం చేయకుంటే కేంద్రాన్ని నిలదీయండి, అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లండి. మాజీ మంత్రి సింగిరెడ్డి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి సూచన. మన ప్రాజెక్టులు మీరు ఈరోజు నల్గొండ బిడ్డలు సుక్క నీళ్లు తాగాలన్నా, ఆ కాలువలో పూర్తి స్థాయిలో నీళ్లు రావాలన్నా, అక్కడ విద్యుత్ ఉత్పత్తి కావాలన్నా కేంద్రం అనుమతి తీసుకోవాలి. ఎవరు చేసిలో తెలుసా? అది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారండి. పాపం పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు revanth reddy గారు చేసిన సాహసం ఆలోచించండి తెలంగాణ.